నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, మీకు అన్యాయం జరిగిందని మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే పోలీసులు నిర్లక్ష్యం వహిస్తూ మీ కంప్లైంట్ని తీసుకోకపోతే మీరు ఏం చేయడానికి అవకాశం ఉంటుంది? సో మిత్రులారా, మీ భూమికి సంబంధించిన వివాదము, గొడవ ఏదైనా కావచ్చు, లేకపోతే ఒక అవతల వ్యక్తి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయొచ్చు, లేకపోతే అవతల వ్యక్తి మిమ్మల్ని మోసం చేసి ఉండవచ్చు. ఇలా ఏ రకమైనటువంటి సమస్యతో మీరున్నా మీరు ముందుగా చేయాల్సింది ఏంటి అని అంటే, మీరు ఉండే ప్రాంతము ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుందో మీరు అక్కడ కంప్లైంట్ చేయాలి. మీరు కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసులు మీ ఫిర్యాదును తీసుకోకపోతే మీరు చేయాల్సింది ఏంటి అని అంటే, డైరెక్ట్గా మీరు ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ చేయవచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక కంప్లైంట్ ఇచ్చి ఒక రిసీవ్డ్ కాపీ తీసుకోండి. అక్కడికి వెళ్ళినా కూడా మీకు న్యాయం జరగకపోతే మీరు భయపడాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఒక అడ్వకేట్ ద్వారా మెజిస్ట్రేట్ కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసుకోండి. ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసుకుంటే న్యాయస్థానము కంప్లైనెంట్ బాధితుడు ఏ ఫిర్యాదు అయితే ఇచ్చాడో దాని మీద విచారణ జరిపి వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయమని చెప్పి న్యాయస్థానము ఆదేశాలు ఇస్తుంది. కాబట్టి పోలీసులు ఫిర్యాదు తీసుకోవటం లేదని చెప్పి భయపడాల్సిన అవసరం లేదు. మీరు మెజిస్ట్రేట్ కోర్టులో ఫైల్ చేసుకునే వెసులుబాటు మీకు ఉంటుంది. ఓకే మిత్రులారా, thank you. జై హింద్. నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, మీకు అన్యాయం జరిగిందని మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే పోలీసులు నిర్లక్ష్యం వహిస్తూ మీ కంప్లైంట్ని తీసుకోకపోతే మీరు ఏం చేయడానికి అవకాశం ఉంటుంది? సో మిత్రులారా, మీ భూమికి సంబంధించిన వివాదము, గొడవ ఏదైనా కావచ్చు, లేకపోతే ఒక అవతల వ్యక్తి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయొచ్చు, లేకపోతే అవతల వ్యక్తి మిమ్మల్ని మోసం చేసి ఉండవచ్చు. ఇలా ఏ రకమైనటువంటి సమస్యతో మీరున్నా మీరు ముందుగా చేయాల్సింది ఏంటి అని అంటే, మీరు ఉండే ప్రాంతము ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుందో మీరు అక్కడ కంప్లైంట్ చేయాలి. మీరు కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసులు మీ ఫిర్యాదును తీసుకోకపోతే మీరు చేయాల్సింది ఏంటి అని అంటే, డైరెక్ట్గా మీరు ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ చేయవచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక కంప్లైంట్ ఇచ్చి ఒక రిసీవ్డ్ కాపీ తీసుకోండి. అక్కడికి వెళ్ళినా కూడా మీకు న్యాయం జరగకపోతే మీరు భయపడాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఒక అడ్వకేట్ ద్వారా మెజిస్ట్రేట్ కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసుకోండి. ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసుకుంటే న్యాయస్థానము కంప్లైనెంట్ బాధితుడు ఏ ఫిర్యాదు అయితే ఇచ్చాడో దాని మీద విచారణ జరిపి వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయమని చెప్పి న్యాయస్థానము ఆదేశాలు ఇస్తుంది. కాబట్టి పోలీసులు ఫిర్యాదు తీసుకోవటం లేదని చెప్పి భయపడాల్సిన అవసరం లేదు. మీరు మెజిస్ట్రేట్ కోర్టులో ఫైల్ చేసుకునే వెసులుబాటు మీకు ఉంటుంది. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.